మీకు Anemia ఉందా? హిమోగ్లోబిన్ తగ్గుతుందా? ఎప్పుడు చెక్ చేసినా హిమోగ్లోబిన్ తక్కువే ఉంటుందా? అయితే మీరు ఫిష్ ఎగ్స్ తినండి. This is the best solution. So fish eggs మన జనరల్లీ మార్కెట్కి వెళ్ళినప్పుడు ఫిష్ కొనుక్కుంటున్నప్పుడు చాలామంది ఫిష్ ఎగ్స్ జనరల్లీ తెలుగులో చేప జన అంటారు, ఇది తీసి పాడేస్తూ ఉంటారు. సో ఎందుకంటే ఏదో లో ఎకనామిక్ పీపుల్ తింటారు అనే ఒక భ్రమలో ఉంటున్నారు. కానీ దీని న్యూట్రియంట్ వాల్యూస్ తెలిస్తే ప్రతి ఒక్కరూ తింటారు. So U S D A, United States of Department of Agriculture వాళ్ళు మనకు ఒక్క టేబుల్ స్పూన్లో మనకు ఒక చేప ఎగ్స్లో ఒక స్పూన్ మనం తింటే మనకు ఎన్ని లాభాలు వస్తున్నాయో వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. జనరల్లీ ప్రోటీన్ పర్సంటేజ్ దీంట్లో ఫోర్ గ్రామ్స్ ఉంటుంది, carbohydrate zero point six grams ఉంటుంది, ఫ్యాట్ త్రీ గ్రామ్స్ ఉంటుంది, ఫైబర్ అండ్ షుగర్ అనేది కంప్లీట్గా జీరో ఉంది. అండ్ నెక్స్ట్ క్యాలరీలు ఇందులో ఫార్టీ టూ వస్తున్నాయి మనకు. దీనిలో సోడియం టూ ఫార్టీ గ్రామ్స్ ఉంది కాబట్టి ఇది తిన్నప్పుడు ఉప్పు పెద్దగా వేసుకోవాల్సిన అవసరం ఉండదు. సో వన్ టేబుల్ స్పూన్లో ఇన్ని లాభాలు ఉన్నాయి. సో చేప జన అనగానే ఏదో కొట్టి పారేయకండి, తీసుకోండి. అండ్ దీనివల్ల మీకు వచ్చే లాభాలు ఏంటంటే హిమోగ్లోబిన్ పెరగడంతో పాటు రుమటాయిడ్ ఆర్థరైటిస్ కేసెస్లో కొంచెం ఇంప్రూవ్మెంట్ ఉంటుంది, తగ్గినట్టుగా చూస్తున్నాము. నెక్స్ట్ మీకు బ్రెయిన్ హెల్త్ అంటే అల్జీమర్స్, మతిమరుపు ఉన్న వాళ్ళకు కూడా చాలా ఉపయోగపడుతుంది మీరు ఇది తినడం వల్ల. మళ్ళీ దీంతో పాటు I health, మీకు కంటి చూపు అనేది పెరుగుతుంది. ఎందుకంటే దీంట్లో విటమిన్ ఏ, విటమిన్ డి కూడా ఉంటుంది. దీనిలో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ అనేవి ఇవన్నీ ఏంటంటే మంచి ఫ్యాట్. సో ఈ మంచి ఫ్యాట్ అనేది బాడీకి అవసరం. విటమిన్ ఏ ఎక్కువ ఉండడం వల్ల మీకు I health కూడా ఇంప్రూవ్ అవుతుంది. నెక్స్ట్ బీపీ తగ్గుతున్నట్టుగా, హై బీపీ, హైపర్ టెన్షన్ ఉన్న వాళ్ళలో బీపీ తగ్గుతున్నట్టుగా, Anemia తగ్గడంతో పాటు అంటే మీకు హిమోగ్లోబిన్ పెరగడంతో పాటు బీపీ కూడా తగ్గుతుంది, గమనించండి. అండ్ నెక్స్ట్ దీంట్లో ఉండే మీకు ఈపీఏ, డిహెచ్ఏ ఎక్కువ ఉండడం వల్ల మీకు హార్ట్ హెల్త్ కూడా బాగుంటుంది. సో ఎందుకంటే ఈ ఈపీఏ, డిహెచ్ఏ ఏం చేస్తుందంటే మీ క్యాలరీస్ తగ్గిస్తుంది, దీనివల్ల మీ హార్ట్ హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది. ముఖ్యంగా దీంట్లో ఉండే ఫ్యాట్లో మూడు రకాల ఫ్యాట్స్ ఉన్నాయి. అందులో saturated fat generally P U F A, poly unsaturated unsaturated fatty acids and mono unsaturated fatty acids, M U F A అంటాం. So P U F A and M U F A, mono unsaturated fatty acids అనేవి హెచ్డిఎల్ను మనకు గుడ్ ఫ్యాట్ను ఇస్తున్నట్టుగా చూస్తున్నాము. సో మీరు ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ ఈ చేప జన తినడం వల్ల ఇన్ని లాభాలు ఉన్నాయి. సో ఇదేం లో ఎకనామిక్ పీపుల్ తినేది కాదండి, ఆ భ్రమ నుంచి తొలగించండి మా మైండ్లోంచి. చేపలు ఎంత తింటారో దాని ఎగ్స్ తిన్నా కానీ అంతే మంచిది. సో మీకు అదర్ కంట్రీస్కి వెళ్తే ముఖ్యంగా దీనికి చాలా అంటే రెగ్యులర్గా తింటూ ఉంటారు వాళ్ళు అక్కడ. సో మీరు తినడం వల్ల మీకు ఇన్ని లాభాలు ఉన్నాయి చేప ఎగ్స్ తినడం వల్ల, ఫిష్ ఎగ్స్ తినడం వల్ల. కాబట్టి ఫిష్ ఎగ్స్ రెగ్యులర్గా తినకండి, మంత్లీ ట్వైస్ అట్లా తింటే మీకు హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది, దాంతోపాటు హిమోగ్లోబిన్ కూడా పెరుగుతుంది. And Doctor Satish, thank you for watching.